హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోసం మళ్ళీ ఇంకో పెళ్లి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మొన్న ఏప్రిల్ ఎయిటీన్ అయితే చొప్పేరలో పెళ్ళి ఉందని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. సో అయితే మా ఇంటి ముందు ఉంటారనమాట. వాళ్ళ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అయితేను మేము నర్సిపూడి వెళ్ళామన్నమాట. సో నర్సిపూడి చర్చిలో అయితే మ్యారేజ్ జరిగింది. సో అక్కడికైతే ఈవినింగ్ బయలుదేరి వెళ్ళాం మేము. వెళ్ళేసరికి అయితే ఇంకా మ్యారేజ్ స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడైతే పెళ్ళికొడుకుని స్టేజ్ మీదకి అయితే తీసుకుని వెళ్తున్నారు. వైట్ షర్ట్ వేసుకున్నారు కదా, ఆయన కాదు పెళ్ళికొడుకు, ఆ పక్కన ఉన్నారు. సో వెయిట్ చేయండి, స్టేజ్ మీదకి అయితే తీసుకుని వెళ్తున్నారు. మేమైతే అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం మ్యారేజ్ చూడడం కోసం అని చెప్పేసి. చేశారు అన్నీ కూడా మ్యారేజ్ డెకరేషన్, లైటింగ్ అండ్ అలాగే వంటలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఏమేమి వెరైటీస్ వేశారు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. చాలా వెరైటీస్ అయితే వేశారు భోజనాల్లోని, అవన్నీ కూడా చూపిస్తాను. ఇంక ఇదిగోండి పెళ్ళి కొడుకుని అయితే స్టేజ్ మీదకి తీసుకుని వెళ్తున్నారు. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, అబ్బాయిని స్టేజ్ మీదకి అయితే తీసుకుని వెళ్తున్నారు. మేమైతే సిక్స్ ఆ టైంకి అయితే వెళ్ళాము, నైన్ వరకు ఉన్నాం అక్కడ. సో ఆ తర్వాత అయితే ఇంకా రాజమండ్రి బయలుదేరి వచ్చేసామన్నమాట. అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎప్పుడు వస్తారా అని. ఇంక ఇదిగోండి మ్యారేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా అమ్మాయికి అలాగా వైట్ ఫ్రాక్ వేసి ఫేస్ మొత్తం కవర్ చేస్తారు కదా, సో ఆ విధంగా అక్కడ పెళ్ళి అయితే జరుగుతుంది. క్రిస్టియన్ మ్యారేజ్లో ఏంటంటే స్టేజ్ మీద ఒక లాస్ట్ ఛాన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, అక్కడ అడుగుతున్నారు. సో చేసుకోవడం ఇష్టమా లేదా అనేది, అండ్ అలాగే అటు సైడ్ వాళ్ళకి ఇటు సైడ్ వాళ్ళకి అంగీకారమా కాదా అనేది చెప్పేసి అడుగుతున్నారనమాట. ఇంకా అలా పెళ్ళి అయితే జరుగుతుంది. ఒకవైపు అయితే భోజనాలు పెడుతున్నారు, బ్యాక్ సైడ్ స్టేజ్ ఉంది కదా, స్టేజ్ బ్యాక్ సైడ్ అయితే భోజనాలు కూడా పెడుతున్నారు. ఇంక ఇక్కడైతే అందరూ కూడా ఫొటోస్ అవి తీయించుకుంటున్నారనమాట మ్యారేజ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత. సో మ్యారేజ్ జరుగుతుండగానే మేము కూడా వెళ్ళి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. సో ఇక్కడ మ్యారేజ్ అవుతుండగా పైన బాణసంచ అయితే వేశారనమాట. ఇంకోండి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే కిందకి తీసుకొచ్చారు. అందరూ అక్షంతలు అవి వేస్తారని చెప్పేసి తీసుకుని వస్తున్నారనమాట. ఒకవైపు అయితే పాటల ప్రోగ్రామ్ కూడా పెట్టారనమాట. అంటే జీసస్కి సంబంధించిన సాంగ్స్ ఇవన్నీ పాడతారు కదా, సో ఆ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ చూసారు కదా బాణసంచ అయితే వేస్తున్నారు. అండ్ అలాగే భోజనాలు అది ఏ విధంగా పెట్టారు ఏంటి అనేది చూపిస్తాను, ఒకసారి చూసేయండి. భోజనాలు అయితే చాలా వెరైటీస్ పెట్టారు. యాక్చువల్లీ చెప్పాలంటే అందులో నాకు నేమ్స్ కూడా తెలియదు, అన్నీ కూడా టేస్ట్ చేయలేదు, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ తినాలంటే కష్టం కదా. సో అలా కొన్ని కొన్ని అయితే తిన్నాము. సో అవన్నీ ఏంటి అనేది చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది అయిపోయినాయి అనేసరికి మళ్ళీ వస్తూనే ఉన్నాయి అలాగా. సో మొన్న వీడియోలో చెప్పాను కదా ఇంకా లాస్ట్ మ్యారేజ్ అని చెప్పి, కానీ మళ్ళీ మ్యారేజ్కి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ ఈరోజు కూడా మ్యారేజ్కి వెళ్ళాల్సి ఉంది, కాకపోతే ఇంకా నేను వెళ్ళలేదన్నమాట. సో ఈరోజు అయితే ఒక రెండు మ్యారేజ్లు అయితే ఉన్నాయి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఇంకా వెళ్ళలేదు. ఇంకోండి ఇక్కడ భోజనాలు అయితే ఏమేమి వెరైటీలు పెట్టారు ఏంటి అనేది ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక స్వీట్ వేశారు, అలాగే బూరె, అరటికాయ బజ్జీ అండ్ అలాగే మిరపకాయ బజ్జీ, ఇంకా పులిహోర, బిర్యానీ, జీరా రైస్, ఇంకొక టూ ఉన్నాయి, ఏంటో అవి నాకైతే నేమ్స్ తెలియదు. బిర్యానీ బిర్యానీలో అయితే టూ వెరైటీస్ పెట్టారనమాట. బిర్యానీ అయితే బాగున్నాయి. అండ్ అలాగే పక్కనే కూల్ డ్రింక్స్ కూడా ఎవరికి నచ్చినవి అయితే వేస్తున్నారు. ఫస్ట్ అయితే థమ్స్అప్ పెట్టారు, ఆ తర్వాత స్ప్రైట్, ఫాంటా ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అండ్ ఇవేమో పుల్కా విత్ పన్నీర్ కర్రీ, చాలా ఎక్సలెంట్గా ఉన్న రెండు కాంబినేషన్ అయితేని. ఇంకా గుత్తి వంకాయ, ఇంకో పన్నీర్ కర్రీ, ఇవన్నీ కొన్ని కొన్ని అయితే నాకు నేమ్స్ కూడా తెలియదు అనమాట. పప్పు అండ్ అలాగే ఇక్కడ పచ్చళ్ళు చూసారు కదా, ఒక త్రీ ఫోర్ వెరైటీస్ అయితే పెట్టారనమాట పచ్చళ్ళు రకాలు. ఇంకా చివరినైతే ఫ్రైలు ఉంటాయి కదా, సో దొండకాయ ఫ్రై అని, పొటాటో ఫ్రై అని ఇలాంటివి అనమాట. ఇంకా టిఫిన్స్కి వచ్చేసి ఇక్కడ పెసరట్లు అయితే వేస్తున్నారు. సో వేడివేడిగా పెసరట్లు వేసేసి ఇక్కడ బుట్టలు ఉన్నాయి కదా, ఇందులో అయితే పెట్టేస్తున్నారనమాట. అండ్ అలాగే బజ్జీ, ఇంకా ఇడ్లీ, వడ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి వడియాలు, మజ్జిగలో మిరపకాయలు అంటారు కదా అవి, అండ్ అలాగే పిండి వడియాలు, గొట్టాలు, ఇలా వడియాల్లో కూడా చాలా వెరైటీస్ పెట్టారు. ఇంకా ఫ్రూట్ సలాడ్ వచ్చేసి గ్రేప్స్లో త్రీ వెరైటీస్ ఉన్నాయి. అండ్ అలాగే పుచ్చకాయలు, ఇంకా పపాయ ఈ మొత్తం పెట్టారనమాట. తర్వాత ఇది చూసారు కదా, పెరుగు ఆవడ అంటారు కదా, అవి మొత్తం ఇలా ఒక పెద్ద ట్రే లాంటి దాంట్లో వేసేసి ఇలా బౌల్స్లో వేసి అయితే పెడుతున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి సాంబార్ ఇడ్లీకి అండ్ అలాగే చట్నీలు ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయన్నమాట చట్నీలు. బాక్స్ చేసే వాళ్ళకి టిఫిన్స్ అండ్ అలాగే నార్మల్ రైస్ తినే వాళ్ళకి రైస్, బిర్యానీ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, అదైతే బొంబాయి చట్నీ. అండ్ ఇక్కడ ఉప్మాలు అయితే ఒక త్రీ వెరైటీస్ పెట్టారనమాట ఉప్మాలో కూడా. ఒకటి టమాటా బాత్ అనుకుంటా. సో ఇలా త్రీ వెరైటీస్ అయితే పెట్టారు. అండ్ ఈ పక్కన వచ్చేసి దోశలు వేస్తున్నారు. దోశలు కూడా త్రీ వెరైటీస్ అయితే వేస్తున్నారు. మసాలా దోశ, ఉల్లి దోశ, ప్లెయిన్ దోశ, ఇలా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వెరైటీస్ అయితే నేను ఇంతకుముందు ఏ మ్యారేజ్లో చూడలేదు, అంటే పెడతారు, నేనైతే పర్సనల్గా అయితే చూడలేదని చెప్తున్నాను. సో ఇంకా ఇక్కడ చూసారు కదా, అందరూ పోటా పోటీకి ఇక్కడ టిఫిన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అవన్నీ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట ఎంట్రన్స్ దగ్గర ఐస్ క్రీమ్స్ అయితే పెట్టారనమాట. ఐస్ క్రీమ్స్లో కూడా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాం అనమాట. కుల్ఫీ తిన్నాం మేమందరం కూడా. ఈ అమ్మాయి వచ్చేసి పెళ్ళికొడుకు వాళ్ళ చెల్లి అనమాట. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి బయలుదేరి మేము రాజమండ్రి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టెన్ అయింది. ఇలా నైట్ టైం బైక్ మీద వెళ్తే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా ఆ నైటే బయలుదేరి వచ్చేసామన్నమాట. మ్యారేజ్ దగ్గర నుంచి చొప్పల వెళ్ళి అక్కడ నుంచి అయితే బయలుదేరి రాజమండ్రి అయితే వచ్చేసాము. ఇంకా వీడియో అయితే ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు. సో జస్ట్ అలా కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. సో ఇంటికి వచ్చేసరికి టెన్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు.
కొంచెం వీడియో ఎడిటింగ్ ఉంటే అవి చేసుకున్నాను అనమాట. ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి అయితే తమ్ముడు వచ్చాడు ఇంటికి. వస్తూ వస్తూ ఆ అన్నవరం వెళ్ళాడంట. సో ప్రసాదం అయితే తీసుకొచ్చాడు. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అన్నవరం ప్రసాదం ఎన్నిసార్లు తిన్నా తినాలనిపిస్తుంది కదా. సో ప్రసాదం అయితే తీసుకొచ్చాడు. కాసేపు ఉండి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తర్వాత అయితే మ్యారేజ్ నుంచి వచ్చిన తర్వాత బట్టలు అవన్నీ కూడా కొన్ని ఎక్కువగా ఉంటే ఇంకా అవన్నీ ఉతికేసి ఇలా మడత పెడుతున్నాను. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.